మనం చాలా గుళ్ళు దర్శించుకుంటూ ఉంటాం. ఒక్కొక్క గుడిలో దేవుడి ప్రతిమ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పూరి జగన్నాథ్ అనుకోండి, ఆ ప్రతిమలు చాలా డిఫరెంట్గా ఉంటాయి, పెద్ద పెద్ద కళ్ళతో. సేమ్ అలాంటి టైప్లోనే చంద్రపూర్ అనుకుంటా, నాగ్పూర్ వెళ్ళే దారిలో అక్కడ టెంపుల్స్లో కూడా అలాగే ఉంటాయి. అండ్ దేవుడి విగ్రహాలు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు కూర్చున్నట్టు, నిల్చున్నట్టు, పడుకున్నట్టు ఇలాంటివి మనం చూస్తూనే ఉన్నాం. స్వయంభుగా వెలిసిన విగ్రహాలను చూసాం, మనం ప్రతిష్ఠించిన విగ్రహాలని చూసాం, అండ్ పురాతన కాలం నుంచి వస్తున్న విగ్రహాలని చూస్తాం. కొన్నిట్లో దేవుడి అదేంటిది బాడీ చాలా మెత్తగా ఉంది అన్నట్టు చెప్తూ ఉంటారు. కాయిన్స్ వేస్తే లోపలికి వెళ్తాయి, పూలు పెడితే లోపలికి వెళ్తాయి. కొన్ని కొన్ని విగ్రహాలు సంవత్సరానికి ఇంత ఇంత పెరుగుతున్నాయి పెరుగుతున్నాయి అనేవి చూసాం. డిఫరెంట్ డిఫరెంట్ గుళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ దేవుళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్. అండ్ ఇంకా గ్రామ దేవతల టెంపుల్స్ అయితే బోల్డ్ అన్ని, ముక్కోటి దేవతలు అంటారు కదా, ముక్కోటి టెంపుల్స్ ఉంటాయి అట్లా. And mix and match temples ఉంటాయి. ఆంజనేయ స్వామి ప్లస్ కృష్ణుడి టెంపుల్, సాయిబాబా ప్లస్ రాముడి టెంపుల్, అండ్ వెంకటేశ్వర స్వామి అయితే ఇంకొంతమంది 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 గణేష్ టెంపుల్, ఇట్లా కూడా మిక్స్ అండ్ మ్యాచ్ టెంపుల్స్ కూడా చాలా చూసాం. ఇవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు ఎందుకు టెంపుల్స్ గొడవ అంటే, తమిళనాడులోని సేలం జిల్లాలో ముల్లమూప్పన్పట్టి రామగౌండర్ ఊర్ అనే ఊరిలో సిద్ధర్ భాగ్య అనే ఒక భక్తుడు ఏంటో టెంపుల్ని కట్టాలనుకున్న టెంపుల్ని కట్టేశాడు. ఈ టెంపుల్లో శివలింగం ఉంది మూలకి, అండ్ ఆ తర్వాత అగస్త్య మహర్షి, ఇంకొన్ని ఉన్నాయి మన సంబంధించిన హిందూ దేవుళ్ళకి సంబంధించిన కొన్ని ప్రతిమలు అక్కడ ఉన్నాయి. ఓకే, అంతవరకు బాగానే ఉంది. దీంట్లో గ్రహాంతర వాసుల విగ్రహాలు కూడా ఉన్నాయి. అంటే గ్రహాంతర వాసులకు కూడా గుళ్ళు కట్టి పూజలు చేసే వాళ్ళని మనం చూస్తున్నాం. సినిమా యాక్టర్లకు గుళ్ళు కట్టారు, రాజకీయ నాయకులకి గుళ్ళు కట్టారు, సమంతకి గుడి కట్టారు, ఖుష్బుకి గుడి కట్టారు, హన్సికకి గుడి కట్టారు, నమితకి గుడి కట్టారు. ఇవన్నీ మనకు తెలిసిందే. మోడీకి గుడి కట్టారు, చంద్రబాబు నాయుడు గారికి గుడి కట్టారు, ఇతను ఎవరు మన సోను సూద్కి గుడి కట్టారు. అంటే మంచి పనులు చేసే వాళ్ళకి, సోషల్ సర్వీస్ చేసే వాళ్ళకి గుళ్ళు కట్టారు. కొంతమంది హస్బెండ్స్ అమితంగా ప్రేమించే వాళ్ళ భార్యలు చనిపోతే వాళ్ళ పేర్లల్లో గుడి కట్టారు వాళ్ళ విగ్రహాలతో. కొంతమంది వాళ్ళ అమ్మనికి నాన్నకి కూడా టెంపుల్లా కట్టి పూజించడం కూడా చూసాం. ఎంత కాదనుకున్నా మనకి దేవుడు తెలుసు, మనిషి తెలుసు. సో పోని తీవ్ర దేవతలు లైక్ దశమహావిద్యలు. ఇప్పుడు మొన్న రాజమౌళి సినిమా గ్లోబ్ ట్రోటర్లో చూసారు కదా, చిన్నమస్తాదేవి, బాల త్రిపుర సుందరి, ఇట్లాంటి దేవతలు మన కామాఖ్య టెంపుల్ లాగా అట్లా కూడా మహంకాళిలాగా అలాంటి దేవతల్ని కూడా చూసాం, దేవుళ్ళ విగ్రహాలని చూసాం. గ్రహాంతర వాసుల విగ్రహాలు ఏంటో ఇప్పటివరకు తెలియదు. అంటే మనిషికి గుడి కట్టాం, దేవుడికి కట్టాం, దయ్యానికి కట్టాం, అందరికీ కట్టాం. కాకపోతే మనుషులకి గుడి కట్టి పూజించే వాళ్ళనే మనం ఏంటిది మరీ ఇంత అనే అలాగ ఉంటుంది. గ్రహాంతరవాసుని నువ్వు ఎప్పుడు చూసావు, ఎప్పుడు వచ్చారు, నీకు ఎప్పుడు కనబడ్డారో తెలియదు. మొత్తానికైతే గ్రహాంతరవాసులకి టెంపుల్ కట్టారు. చాలామంది అక్కడ శివుడి బొమ్మ, వింత బొమ్మలు కూడా ఉన్నాయి. అందరు వింత వింతగా చూస్తున్నారు. అడిగితే కూడా ఇది చెప్తున్నారు. ఇప్పుడు ప్రతి టెంపుల్కి ఒక స్థల పురాణం ఉంటుందా? ఇక్కడ ఆ రోజుల్లో రాముడు ఇక్కడే తపస్సు చేశాడు, ఆ రోజుల్లో హనుమంతుడు ఇక్కడే ధ్యానం చేశాడు, ఆ రోజుల్లో ఇట్లా ఇది పాదం, సీతమ్మ గారు ఇక్కడే ఇలా చేశారు, కృష్ణుడు ఇలా వెళ్ళాడు అని కొన్ని కొన్ని టెంపుల్స్కి స్థల పురాణాలు ఉంటాయి. పలానా మహర్షి ఇక్కడ పూజ చేస్తేనే మాకేదో జరిగిందనే టెంపుల్స్ చూసాం. మరి నీకేంటి స్థల పురాణం ఈ టెంపుల్కి? నువ్వేమైనా గ్రహాంతరవాసిని చూసావా? ఎప్పుడైనా వెలిసారా, నీ దగ్గరకు వచ్చారా, పోనీ కల్లో అయినా కనిపించి మాకు టెంపుల్ కట్టండి అని అడిగారా? ఇలాంటివి అడిగితే తనిచ్చిన సమాధానం ఏంటంటే, శివుడే ఈ సృష్టికి మూలకారం, మొత్తం సమస్త సృష్టినే శివుడు సృష్టించాడు. శివుడు సృష్టిని సృష్టించిన తర్వాతే సృష్టిలో ఈ భూమి ఇవన్నీ వచ్చాయి, మిగతా గ్రహాలు కూడా వచ్చాయి. భూమిలో మనుషులు ఉన్నట్టే వేరే గ్రహాల్లో కూడా గ్రహాంతరవాసులు ఉంటారు. సో భూమి మీద ఉన్న మనుషులకి ఆ గ్రహాంతరవాసులకి నాకు ఇవన్నీ ఏం తెలియకుండా శివుడు సృష్టించిన గ్రహాంతరవాసులు కాబట్టి వాళ్ళకి నేను ఇక్కడ విగ్రహాలు ఏర్పాటు చేశాను ఏదో పొంతన లేని సమాధానం అయితే చెప్పాడు. సరే, ఏం చేసినా కొంతమంది ఏంటంటే ఈ రోజుల్లో సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి కొన్ని కొన్ని స్టంట్లు చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ విషయం ఏంటంటే పూర్తిగా రాయితో చెక్కిన శిల్పాలు, పాతవే, కొత్తవి కూడా కాదు. మళ్ళీ వాటికి డబ్బులు దండలేసి రోజు నిత్య హారతులు పెట్టి అభిషేకాలు చేసి వ్రతాలు చేసి, ఓ my God. మీరు చూడండి ఒకసారి ఎక్కడైనా గూగుల్లో కొట్టి చూడండి, సేలంలో ఏంటిది ఏలియన్ టెంపుల్ అని కొట్టండి ఇన్ తమిళనాడు, మీకు వచ్చేస్తే డీటెయిల్స్. ఆ వీడియోస్ ఏమన్నా ఉంటే కనిపిస్తూ ఉంటాయి. చాలా విచిత్రం అంటే విచిత్రం. ఇప్పటి వరకు ఇన్ని విన్నాం కానీ ఇదొకటి మిగిలిపోయిందా వినడానికి అనుకుంటే ఈ వింతేనేమో. ఈవెన్ రోబోకి గుడులు కట్టినా తప్పు లేదు, ఎందుకంటే ఇప్పుడు మనకి బాగా డెవలప్ అవుతుంది, అంటే చాలా డెవలప్మెంట్ వచ్చింది ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత మనం చాలా నేర్చుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏఐ మనకి అన్నీ నేర్పిస్తుంది కదా, మరి అలాంటప్పుడు గుడి కడితే తప్పు లేదు. టెక్నాలజీ గుడి కట్టిన వాళ్ళని కూడా చూసాం కానీ ఈ వింత గ్రహాంతర వాసులకి ఒక రూపాన్ని ఇచ్చి గుడి కట్టిన వాళ్ళని అయితే మొదటిసారి చూస్తున్నాం. Thank you so much.